Hi friends, welcome back to NaaManaKitchen. నేను మీ శ్రావ్స్. మీ ఇంట్లో పాలు ఎప్పుడైనా విరిగిపోయాయా? విరిగిపోతే ఆ పాలను పడేస్తున్నారా? అలా పడేయకుండా ఆ పాలతో ఒక స్వీట్ రెసిపీ తయారు చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. కావాల్సిన పదార్థములు: విరిగిపోయిన పాలు, మిల్క్ పౌడర్, ఒక కప్పు పంచదార. ఈ విధంగా విరిగిపోయిన పాలని మనం డ్రైన్ చేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసుకున్నాక మనం చల్ల వాటర్తో ఒకసారి ఇలా బాగా కడుక్కోవాలి. కడుక్కుని వాటర్ అంతా పోయేలాగా బాగా డ్రైన్ చేసుకోవాలి. ఇలా బా వాటర్ అంతా బాగా పోయే వరకు మనం ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా డ్రైన్ చేసుకున్న విరిగిపోయిన పాలని మనం ఇందులోకి వేసుకోవాలి. కొంచెం వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడ్డాక మనం మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి తగినంత స్వీట్ కోసం పంచదార యాడ్ చేసుకుని బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా దగ్గర పడుతుండగా అడుగు అంటకుండా చూసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈలోపు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా దగ్గర పడే వరకు ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా పూర్తిగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఓ పది నిమిషాలు చల్లారాక మనం ఇలాగా వెన్న రాసుకున్న కున్న ప్లేట్లోకి దీన్ని తీసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా మన స్వీట్ రెడీ అయిపోయింది. కొంచెం చల్లారాక కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you.